నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ముగలై చికెన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, బిర్యానీలో కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. గ్రేవీ కానీ పీసెస్ కానీ చాలా క్రీమీగా చాలా జ్యూసీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. దీనికోసం ఒక బౌల్లోకి ఒక గుప్పెడతో జీడిపప్పులను వేసుకోండి. ఇవి మామూలుగా కలిసి ఉండగా అంటే ఫుల్ హోల్ జీడిపప్పులు అయితే, అంటే ఈ విధంగా ఉంటే కనుక ఒక ఇరవై వరకు వేసుకోండి. ఇలా విడిగా ఉంటే కనుక ఒక నలభై వరకు కూడా బౌల్లోకి వేసుకుని దీంట్లోకి బాగా వేడి చేసి పెట్టుకున్న నీళ్లు వేసుకుని దీన్ని గంట రెండు గంటల పాటైనా నానబెట్టుకోండి. టైం లేకపోతే ఒక అరగంటైనా నానబెట్టుకుని ఆ తర్వాత ఒక కేజీ చికెన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కుని దాంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా కూడా కారం వేసుకోండి. అలానే మంచి కలర్ కోసం ఒక teaspoon red Kashmiri chilli powder కూడా దీంట్లోకి వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలానే అప్పుడే ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు టీ స్పూన్ల దాకా కూడా వేసుకోండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఉప్పు, కారం, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేంత వరకు కూడా పీసెస్ని బాగా రబ్ చేస్తూ ఇదంతా కూడా దీనికి పట్టించి ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత తీసుకుని దీంట్లోకి ఒక అరకప్పు దాకా కూడా పెరుగును వేసుకుని ఈ పెరుగు కూడా ఈ చికెన్కి పట్టేంత వరకు కూడా పట్టించేసుకోండి. ఇప్పుడు దీన్ని కనీసం ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఐదారు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుని దాంట్లోకి ఒక ఆరు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని ఈ నూనెలోకి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆనియన్స్ బ్రౌన్గా వేగేంత వరకు వేయించుకోవాలి. అంటే ఈ విధంగా వేగాలండి. ఈ విధంగా వేగిన తర్వాత నూనె రాకుండా ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని నూనె అంతా కిందకు వాడిపోయి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని మరొక ప్యాన్లోకి మూడు టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలానే ఒక ఆరేడు లవంగాలు కూడా వేసుకుని అలానే ఒక అంగుళం దాకా కూడా దాల్చిన చెక్క ముక్కను వేసుకోండి. అలానే ఒక అనాస పూలో సగం మాత్రమే దీంట్లోకి వేసుకుని అలానే ఒక మూడు యాలకులు కూడా దీంట్లోకి వేసేసుకుని ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిరపకాయలను తీసుకుని వీటిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసుకోవడం వల్ల గింజలు కూడా బాగా వేగి రుచి బాగుంటుందన్నమాట. వీటిని జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. ఇవేం కలర్ మారేంత వరకు వేయించవసరం లేదు. ఇవి కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్లోకి మనం ముందుగా నానపెట్టుకున్న జీడిపప్పులు వాటర్తో సహా వేసేసుకుని అలానే వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ కూడా దీంట్లోకి వేసుకుని ఇవన్నీ కూడా ముందు కచాబచాగా అయ్యేంత వరకు వీటిని గ్రైండ్ చేసేసుకోండి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి మరొక అరకప్పు పెరుగు తీసుకుని దీంట్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి ఒక పావు కప్పు నుండి అరకప్పు వరకు కూడా నీళ్ళను పోసుకుని ఈ విధంగా మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఆనియన్స్ వేయించుకున్న కడాయిలో ఆల్రెడీ నూనె ఉంది కదండి, దాంట్లోకి మరొక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ నూనె పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, షాహీ జీరా ఒక అర టీ స్పూన్, ఒక బిర్యానీ ఆకు, ఐదారు మిరియాలు కూడా దీంట్లోకి వేసుకుని జస్ట్ ఒక నిమిషం పాటు ఈ వీటిని అలా వేయించుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా దీంట్లోకి వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నూనెలో వీటిని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. మూత పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత తీసుకుని చూస్తే దీంట్లోంచి చాలా వాటర్ వస్తుందండి. అలానే పెరుగు కూడా వేసాం కాబట్టి నార్మల్గా వచ్చేదానికన్నా ఇంకాస్త ఎక్కువే వాటర్ వస్తుంది. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ వాటర్లోనే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఇదంతా కూడా ఉడికించుకోండి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత తీసుకుని చూసుకుంటే చికెన్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుందండి. మనం స్పూన్తో ఇలా కట్ చేసి చూస్తే చూసారు కదా ఎంత ఈజీగా కట్ అయిపోయిందో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, ఆనియన్స్, జీడిపప్పుల పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకుని ఒకసారి జాగ్రత్తగా అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మసాలాలు అయితే ఇంకెక్స్ట్రా ఏమీ పట్టవు. ఇక్కడ నేనైతే ఒక అర టీ స్పూన్ దాకా కూడా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలానే మరొక ముప్పావు టీ స్పూన్ దాకా కూడా ఉప్పు వేసుకుని ఒకటింపావు టీ స్పూన్ దాకా కూడా నార్మల్ కారాన్ని వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీ తినే కారాన్ని బట్టి ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకుని మరొకసారి అటు ఇటు కలుపుకుని దగ్గర పడేంత వరకు కుక్ చేసేసుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మనం తీసుకుని చూసుకుంటే ఈ విధంగా చక్కగా నూనె అంతా కూడా పైకి తేలి కర్రీ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడి ఉంటుందండి. ఈ స్టేజ్లో దీంట్లోకి ఒక పచ్చిమిరపకాయని సన్నంగా పొడుగ్గా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. అలానే కొద్దిగా కొత్తిమీరని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ దాకా కూడా కసూరి మేతిని కూడా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. అంతా కూడా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Mughlai chicken gravy curry ready అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయండి.
Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.